రుచికరమైన రవ్వ కేసరు తయారు చేసే విధానము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని పావు కప్పు నెయ్యి వేసుకుని దానిలో పావు కప్పు జీడిపప్పు, బాదం పప్పు, జీడిపప్పు బాదం పప్పు వేయించుకోవాలి. దానిలో కిస్మిస్ కూడా కొంచెం వేసుకోవాలి.
ఇలా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఒక కప్లో తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ పోసుకోవాలి. దాన్ని లైట్గా వేయించుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి. కొంచెం లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా బ్రౌనిష్ కలర్లో వేయించుకున్న బొంబాయి రవ్వ తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పాలు, 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఈ ముక్క 2 నిమిషాలు మరిగిన దాకా ఉంచుకోవాలి. ఇలా 2 నిమిషాలు మరిగిన పాలల్లో రవ్వ పోసుకోవాలి. వేయించుకున్న రవ్వ అలా తిప్పుతూ ఉండాలి. కొంచెం కొంచెంగా రవ్వ పోసుకుంటూ తిప్పుతూ ఉండాలి. పంచదార పోసుకోవాలి. మెల్లమెల్లగా కలుపు. ఒక కప్పు పంచదార పోసుకోవాలి. పంచదార కరిగిన దాకా తిప్పుతూ ఉండాలి. ఇలా పంచదార వేసిన తర్వాత చిక్కబడిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి ఒక స్పూను.
కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్.
మెల్లిగా తిప్పమ్మా, ఎందుకంటే ఆయాసపడుతున్నావు.
ఇలా.
పంచదార కరిగిన తర్వాత ఓ పావు కప్పు నెయ్యి పోసుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు వేయించుకుని పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా తయారైన రవ్వ కేసరిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఎంతో రుచికరమైన రవ్వ కేసరి రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.